శివుడికి మరియు సతీదేవికి వివాహం ఎలా జరిగిందో మీకు తెలుసా? శివుడి మొదటి భార్య పార్వతీదేవి కాదు, సతీదేవి అని మీకు తెలుసా? సతీదేవి శివుడి కోసం చనిపోయింది అని మీకు తెలుసా? భూమి మీద ఉన్న యాభై ఒక్క శక్తి పీఠాలు ఎలా ఏర్పడ్డాయో మీకు తెలుసా? విష్ణువు సతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు అని మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క శివ సతీ భక్తులు మిస్ అవ్వకుండా చివరి వరకు తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కథ ఈ ప్రపంచంలోనే కాదు, ఈ సృష్టిలోనే మొదటి ప్రేమ కథ. సృష్టి అప్పుడప్పుడే కొత్తగా ఏర్పడింది. బ్రహ్మదేవుడు ఆయన శక్తితో మానస పుత్రుడిని సృష్టిస్తాడు. ఆ మానస పుత్రులలో ఒకడు దక్ష ప్రజాపతి. అతను ఎంతో గొప్ప బ్రాహ్మణుడు, ఎంతో బుద్ధిమంతుడు మరియు ఒక గొప్ప రాజు కూడా. వీటి అన్నిటికన్నా ఇతనికి అహంకారం చాలా ఎక్కువ. ఎందుకంటే నేను బ్రహ్మదేవుడి అంశతో జన్మించాను, నేనే ఈ ప్రపంచంలో అతి గొప్ప బ్రాహ్మణుడిని అనే గర్వం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ దక్ష ప్రజాపతి విష్ణువుకు కూడా పరమ భక్తుడు. కానీ శివుడు అంటే అస్సలు పడదు. ఈ శివుడు ప్రతి ఒక్కడికి వరాలు ఇచ్చి ఈ భూమిని నాశనం చేస్తూ ఉంటాడు. వీడికి ఉన్నంత కొవ్వు ఇంకెవ్వడికి లేదు అని శివుడి మీద కోపం పెంచుకుని ఉంటాడు. ఈ దక్షుడు ప్రసూతి అనే రాణిని వివాహం చేసుకుంటాడు. ఇతను దేవుళ్ళందరికీ సంతానం కోసం కఠోరమైన తపస్సు చేసి వరాలు పొందుతాడు. అలా దక్షుడికి చాలా మంది అమ్మాయిలు దేవతల అంశాలతో జన్మిస్తారు. చివరికి దక్షుడికి సతీదేవి జన్మిస్తుంది. ఈమె సాక్షాత్తు ఆదిశక్తి అవతారం. ఆమె చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. ప్రపంచంలోనే అంత అందమైన అమ్మాయిని ఇంతవరకు ఎవ్వరూ చూసి ఉండరు. దక్షుడు సతీదేవిని ఎంతో ప్రేమగా మరియు గారాబంగా అపూర్వకంగా పెంచుతాడు. ఈ సృష్టిలో విష్ణువు తప్ప ఇంకెవ్వరూ గొప్ప కాదు అని సతీదేవికి వేరే దేవుళ్ళ గురించి తెలియకుండా పెంచుతాడు. ఆమెకి పెళ్లి వయసు రావడంతో నా కూతురిని ఎటువంటి మహానుభావుడికి ఇచ్చి వివాహం చేయాలి అని ఆలోచనలో పడిపోతాడు. కానీ సతీదేవికి మాత్రం పెళ్లి మీద ధ్యాస ఉండదు. ఆమె ఒకసారి విహారయాత్రలకు వెళ్ళినప్పుడు ఘోరాలు అందరూ శివనామం జపిస్తూ ఉంటారు. సతీదేవి వారి దగ్గరికి వెళ్లి ఈ శివుడు ఎవరు అని అడగగా వారు అందరూ సతీదేవికి శివుడి మహత్యం గురించి చెబుతారు. సతీదేవితో వచ్చిన చెలికత్తెలు అందరూ శివుడి గురించి విని భయపడిపోతారు. ఏంటి, శ్మశానంలో ఉంటాడా? మెడలో పామును ధరించి ఉంటాడా? పుర్రెల మాలను వేసుకుని ఉంటాడా? ఒళ్ళంతా పులి చర్మం కప్పుకుని ఉంటాడా? భస్మాన్ని ఒళ్ళంతా పూసుకుని ఉంటాడా? ఇవన్నీ విని ఆ చెలికత్తెలందరూ భయపడి అక్కడి నుండి పారిపోతారు. కానీ శివుడి గురించి వినగానే సతీదేవి శివుడితో ఆమెకు తెలియకుండానే ప్రేమలో పడిపోతుంది. ఎక్కడ ఉంటాడు ఈ శివుడు అని ఆ అఘోరాలని అడగగా వారు అందరూ కైలాస పర్వతం వైపు వేలు చూపించి అదిగో ఆ కొండపైన మా శివుడు నివసిస్తాడు అని చెబుతారు. సతీదేవి ప్రేమతో ఎలాగైనా శివుడిని చూడాలి అని కైలాస పర్వతం వైపు వెళుతుంది. సతీదేవి అలాగే ఆమెతో వచ్చిన భటులతో కైలాస పర్వతం దగ్గరికి వెళుతుండగా ఒక్కసారిగా తెల్లగా ఉన్న ఒక ఎద్దు వేగంగా పరిగెత్తుతూ వస్తూ ఉంటుంది. సతీదేవి ఆ ఎద్దును చూసి భయపడిపోతుంది. వెంటనే ఆమెతో వచ్చిన భటులు ఆ ఎద్దును చంపడానికి బాణాలను విసురుతూ ఉంటారు. ఆ ఎద్దు ఆ బాణాలన్నిటినీ తన కొమ్ములతో ఆపేసి ప్రతి ఒక్కరిని క్రూరంగా చంపేస్తుంది. సతీదేవి ఆ దృశ్యాలను చూసి భయపడిపోతుంది. ఆమె మోకాళ్ళ మీద పడిపోయి కైలాస పర్వతం వైపు చూసి ఏడుస్తూ నమస్కరిస్తుంది. రక్తముతో తడిచిన ఆ ఎద్దు మెల్లగా సతీదేవి వైపు వస్తుంది. ఎప్పుడైతే ఆ ఎద్దు సతీదేవి కళ్ళని చూస్తుందో వెంటనే అక్కడికక్కడే ఆ ఎద్దు ఆగిపోతుంది. ఒక్కసారిగా ఆ ఎద్దు నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ ఎద్దు సగం మనిషి సగం ఎద్దు రూపంలోకి మారిపోతుంది. అతను మోకాళ్ళ మీద పడిపోయి, తల్లి, మీ కోసమే నేను ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నాను, మీరు అని తెలియక మీ మీద దాడి చేశాను, నన్ను క్షమించండి, వీళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడే బ్రతికిస్తాను అని ఆ భటులందరినీ బ్రతికిస్తాడు. సతీదేవి ఇదంతా చూసి ఆశ్చర్యపోతుంది. ఆమె భయపడుతూనే, ఎవరు నువ్వు, అయినా నన్ను ఎందుకు తల్లి అని అంటున్నావు, నా కోసం నువ్వు ఎందుకు ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంది. అమ్మా, నా పేరు నంది, నేను శివుడి వాహనాన్ని, మిగతా ప్రశ్నలకి జవాబులు మీరు శివుడిని చూస్తే తెలుస్తుంది అని చెబుతా. సతీదేవి సరే పద, శివుడి దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళు అని అంటుంది. అమ్మా, నా మీద కూర్చో తల్లి, నేను శివయ్య దగ్గరికి తీసుకుని వెళతాను అని సతీదేవిని కైలాస పర్వతం మీదకి తీసుకుని వెళ్లి శివ నిలయం దగ్గరికి తీసుకుని వెళతా. సతీదేవి మెల్లగా లోపలికి నడుచుకుంటూ వెళుతుంది. లోపల శివుడు మంచులో కూర్చుని తపస్సు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అయితే సతీదేవి శివుడిని చూస్తుందో ఆమె మదిలో ఆయన మీద ప్రేమ ఇంకా ఎక్కువ కలుగుతుంది. అలాగే ఆమె సాక్షాత్తు ఆదిశక్తి అవతారమని ఆమెకు అర్థమైపోతుంది. తండ్రిని ఒప్పించి శివుడిని వివాహం చేసుకోవాలి అనుకొని తన తండ్రి దక్షుడి దగ్గరికి వచ్చి, తండ్రి, నేను శివుడిని వివాహం చేసుకుంటాను అని కోరుతుంది. ఆ మాట వినగానే దక్షుడికి పట్టరాని కోపం వస్తుంది. నువ్వేం కోరుతున్నావో నీకు అర్థం అవుతుందా సతీ? పోయి పోయి ఆ మూర్ఖుడిని, అమ్మా నాన్న లేని వాడిని, ఎలా పుట్టారో కూడా తెలియని వాడిని, ఇల్లు కూడా లేని వాడిని నువ్వు వివాహం చేసుకుంటావా? ఇలాంటి వాడిని వివాహం చేసుకుని నువ్వేం బాగుపడలేవు, నీ జీవితం మొత్తం నాశనమైపోతుంది. నేను దీనికి ఒప్పుకోను. నిన్ను నాలాంటి గొప్ప రాజుకి ఇచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఈ పిచ్చి ఆలోచనలు ఆపి నోరు మూసుకొని గదిలో పడుకుండు అని కోపంతో అంటాడు. ఆ రోజు నుండి శివుడి రూపం ఆమెకు కలలో కూడా వస్తూ ఉంటుంది. ఎటు చూసినా ఆమెకు శివుడే కనపడుతూ ఉంటాడు. దక్షుడిని ఒప్పించడానికి ఎన్నో రోజులు ఎన్నో సార్లు ప్రయత్నిస్తుంది. కానీ దక్షుడు మాత్రం అస్సలు ఒప్పుకోడు. నువ్వు ఆఖరికి ఒక రాజ భటుడిని వివాహం చేసుకుంటాను అని చెప్పు, సంతోషంగా వాడికి నిన్ను ఇచ్చి వివాహం చేస్తాను, అంతేకాని ఆ నీచుడికి ఇచ్చి మాత్రం నీకు వివాహం చెయ్యను అని శివుడిని అవమానిస్తాడు. అలా శివుడిని అవమానిస్తుంటే సతీదేవికి కోపం పెరిగిపోతుంది. తండ్రి గారు, నేను శివుడిని నా భర్తగా భావిస్తున్నాను, మీరు నా భర్తని ఇలా అవమానించడం నాకు అస్సలు నచ్చడం లేదు. ఈ రోజు నుండి నేను ఈ రాజ్యానికి మహారాణిలాగా ఉండలేను. నేను ఇప్పుడే కైలాసానికి వెళ్లి శివుడిని వివాహం చేసుకుంటాను అని ఆమె బట్టలు సర్దుకొని కోపంతో బయటికి వెళుతుండగా దక్షుడు గట్టి గట్టిగా, భటులారా, సతిని ఆపండి అని ఆజ్ఞాపిస్తాడు. వేల సంఖ్యలో భటులు అందరూ సతీదేవిని చుట్టుముట్టి ఆమెను ఆపేస్తారు. సతీదేవి భయపడుతూ కళ్ళలో నుండి నీరు పెట్టుకుంటూ ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఆమె కన్నీరు ఎప్పుడైతే భూమిని తాకుతుందో అప్పుడు వెంటనే నందీశ్వరుడు సరి వేగముగా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ వేల మంది భటులని కొమ్ములతో గుద్దుతూ మొత్తం అందరినీ చంపేస్తాడు. అలా నంది రక్తంతో తడిసిపోయి నడుచుకుంటూ సతీదేవి దగ్గరికి వచ్చి మోకాళ్ల మీద పడిపోయి, పదండి తల్లి వెళదాము అని చెబుతాడు. సతీదేవి నంది మీద కూర్చొని తన తండ్రి దక్షుడి వైపు చాలా బాధతో చూస్తూ, తండ్రి మీ మనసు మారాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఎప్పటికైనా శివుడి మీద అభిప్రాయం మారాలి అని అనుకుంటున్నా. మీరు ఇంకొకసారి శివుడిని అవమానిస్తే నేను మీ కూతురులాగా బ్రతకను అని చెప్పి కైలాస పర్వతం వైపు బయలుదేరుతుంది. ఇదంతా దక్షుడు చూసి పట్టరాని కోపంతో ఊగిపోతూ, ఇక ఇది నా కూతురే కాదు, ఈ రోజు నుండి ఇది చచ్చిన దానితో సమానం అని గట్టిగా అరుస్తాడు. సతీదేవి మాత్రం ఆనందంతో నంది మీద కూర్చొని కైలాస పర్వతం ఎక్కుతుంది. సతీదేవి మెల్లగా నడుచుకుంటూ శివుడి దగ్గరికి వెళుతూ ఉంటుంది. ఆమె మదిలో ఒక సందేహం ఉంటుంది, నేను ఆదిశక్తి అని శివుడికి తెలుసో తెలియదో, నన్ను ఈ రూపంలో చూసి ఆయనకు నచ్చకపోతే ఎలా? శివుడి ప్రేమను పొందడానికి కఠోరమైన తపస్సు చేయాలి అని నందికి చెబుతుంది. అమ్మా, అవసరం లేదు, మీ కోసమే శివయ్య కోట్ల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నాడు అని ఎంత చెప్పినా కూడా లేదు, నేను శివుడికి తపస్సు చేసి ఆయన ప్రేమ పొందుతాను అని కైలాస పర్వతం మీద ఎక్కువగా మంచు పడే ప్రాంతంలో బిల్వ చెట్టు కింద కూర్చొని శివుడి ప్రేమను పొందడానికి కఠోరమైన తపస్సు చేస్తూ ఉంటుంది. కళ్ళు తెరవకుండా రోజుకు ఒక్క బిల్వ ఆకు తింటూ తపస్సు చేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆహారం కూడా ఏమీ తీసుకోకుండా తపస్సు చేస్తూనే ఉంటుంది. సతీదేవి చుట్టూ మంచు ఏర్పడిపోయి ఉంటుంది. ఆమె మంచు గడ్డలో గడ్డ కట్టుకుపోయి ఉంటుంది. అయినా కూడా ఆమె ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. సతీదేవి మదిలో బాధపడుతూ ఉంటుంది. నా తపస్సుకి శివుడు మెచ్చలేదు, నన్ను వివాహం చేసుకోవడం శివుడికి ఇష్టం లేదు అని బాధపడిపోతూ, శివుడు లేని జీవితం నాకు ఎందుకు, నేను ఆత్మహత్య చేసుకుంటాను అని బాధపడిపోతూ కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు తెరవగానే ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆమె ముందు శివుడు కూర్చొని నవ్వుతూ సతీదేవినే చూస్తూ ఉంటాడు. శివుడు నవ్వుతూ ఆ మంచుగడ్డ మీద చెయ్యి పెట్టగానే ఆ మంచుగడ్డ అంతా పగిలిపోతుంది. సతీదేవి నీరసంతో పడిపోతూ ఉండగా శివుడు ఆయన చేతులతో సతీదేవిని పట్టుకొని ఆమె వైపు చూస్తూ, నీ కోసం ఎన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా సతీ, నా కోసం నువ్వు వచ్చావు అనుకుని నా తపస్సు మానేసి నీ కోసం పరిగెత్తుకుంటూ వచ్చాను. నువ్వేమో నా కోసం తపస్సు చేస్తూనే ఉన్నావు. నీ తపస్సుకి భంగం కలిగించకూడదు అని ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీ ముందే కూర్చొని నువ్వు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తావో అని ఎదురు చూస్తున్నాను సతీ అని అంటాడు. అది వినగానే సతీదేవికి ఆనందంతో కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. సతీదేవి లేచి శివుడిని గట్టిగా కౌకిలించుకుంటుంది. స్వామి, నన్ను వివాహం చేసుకుంటారా అని అనగా శివుడు నవ్వుతూ, ఆ మాట కోసమే ఎన్నో యుగాల నుండి ఎదురు చూస్తున్నాను దేవి, నీకు ఏ కష్టం రాకుండా, నువ్వు ఏ ఇబ్బంది పడకుండా, నీకు ఒక్క చిన్న దెబ్బ కూడా తగలకుండా ఎన్ని యుగాలైనా నిన్ను చూసుకుంటాను, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నేను నిన్ను మర్చిపోను దేవి అని మాట ఇచ్చి వివాహానికి ఒప్పుకుంటాడు. అలా ఎంతో ఘనంగా వివాహ ఏర్పాటు కైలాస పర్వతం మీద జరుగుతాయి. ఆ వివాహానికి భూత ప్రేతాత్మలు, పిశాచులు, నాగులు, దేవతలు, రాక్షసులు, భూమి మీద ఉన్న అన్ని జీవులు వస్తాయి. అలా శివుడు సతీదేవి పెళ్లి మండపంలో కూర్చుంటారు. స్వయంగా బ్రహ్మదేవుడే పురోహితుడిలాగా ఉంటూ మంత్రాలు పలుకుతూ ఉంటాడు. సాక్షాత్తు విష్ణువే ఒక అన్నలాగా సతీదేవిని కన్యాదానం చేస్తాడు. దేవతలు అందరూ సతీదేవి బంధువులలాగా ఉంటారు. రాక్షసులు అందరూ శివుడు బంధువులలాగా ఉంటారు. అలా సతీ శివుడు వివాహం నిండు పౌర్ణమి రోజు జరుగుతుంది. ఇలా వీరి ఇద్దరికి వివాహం జరిగిన రోజున మనం మహాశివరాత్రి లాగా కూడా జరుపుకుంటున్నాం. సతీదేవి ఆ క్షణంలో ఎంత సంతోషంతో ఉంటుందో అంతే బాధతో కూడా ఉంటుంది. తన తండ్రి దక్షుడికి పెళ్లి ఆహ్వానం పంపినా కూడా పెళ్లికి రాలేదు అని మనసులో బాధపడిపోతూ ఉంటుంది. దక్షుడికి సతీదేవి వివాహం జరిగిపోయింది అని తెలియగానే శివుడి మీద మరింత కోపం పెరిగిపోతుంది. ఆ రోజు నుండి సతీదేవి మరియు శివుడు ఎన్నో రోజులు, నెలలు ఎంతో ప్రేమగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. శ్మశానంలో ఎలా పడితే అలా బ్రతికే శివుడు ఇప్పుడు ఇంట్లోనే ఎక్కువగా ఉంటూ ఇంటి పనులు చేస్తూ ఉంటాడు. సతీదేవి కన్నా శివుడే వంటలు ఎక్కువగా చేసి సతీకి తినిపించేవాడు. సతీకి ఋతుస్రావం జరిగే సమయంలో కూడా ఆమెను ప్రేమతో చూసుకుంటూ ఆమె బట్టలను కూడా శివుడే కడిగేవాడు. స్వామి, మీరు ఇలాంటి పనులు చేయకండి అని సతీదేవి ఎన్నిసార్లు చెప్పినా కూడా మన ఇంటి పనులు మనం చేయడంలో తప్పు లేదు సతీ అని చెప్పేవాడు. స్వామి, నాకు ఏమైనా అయితే మీరు ఏడుస్తారా, అలాగే నన్ను దేనికైనా మీరు బ్రతిమాలుతారా అని నవ్వుతూ సరసంగా అనగా శివుడు నవ్వుతూ ఏమీ సమాధానం ఇవ్వడు. అలా చాలా కాలం వారు ఇద్దరు సంతోషంగా సుఖంగా గడుపుతారు. ఒకరోజు సతీదేవి పువ్వులు కోస్తూ ఉండగా కైలాసం నుండి ఋషులు అందరూ క్రిందకి వెళుతూ ఉంటారు. ఋషులారా, ఇంతమంది ఎక్కడికి వెళుతున్నారు అని అడగగా, మీ తండ్రి దక్షుడు ఒక యజ్ఞం చేస్తున్నాడు. అది మామూలు యజ్ఞం కాదు, ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ చేయనంత పెద్ద యజ్ఞం మీ తండ్రి చేస్తున్నాడు. ఈ యజ్ఞానికి దేవుళ్ళందరినీ పిలిచాడు. అలాగే భూమి మీద ఉన్న ఋషులందరినీ మరియు మహారాజులందరినీ పిలిచాడు తల్లి అని చెబుతాడు. అది విని సతీదేవికి ఎంతో బాధ వేస్తుంది. నా తండ్రి ఇంత గొప్ప యజ్ఞం చేస్తుంటే సొంత కూతురైన నన్ను అలాగే ఆయన అల్లుడిని ఎందుకు పిలవలేదు అని చాలా బాధపడిపోతుంది. కానీ ఈ యజ్ఞం శివుడిని మరియు సతీదేవిని అవమానించడానికి, అలాగే దక్షుడి ముందు వీరి ఇద్దరు పురుగులతో సమానం అనేలా ఆయన గొప్పతనం చూపించుకోవడానికే చేస్తున్నాడు. ఇది తెలియక సతీదేవి బాధపడిపోతూ శివుడి దగ్గరికి వెళ్లి మొత్తం విషయం చెబుతుంది. శివుడు ఇది విని, దేవి నువ్వు బాధపడకు, నీ తండ్రి కావాలనే ఇదంతా చేస్తున్నాడు దేవి అని అనగా, ఇలాంటి యజ్ఞాలకి ఒక్కొక్క కుటుంబాన్ని అదే పనిగా పిలవరు కదా స్వామి, అందుకే మా తండ్రి మనమలిద్దరిని మళ్ళీ అదే పనిగా పిలవలేదు, పదండి స్వామి పద, మనమిద్దరము కూడా వెళదామని కోరుతుంది. అయ్యో సతీ, మీ తండ్రి ఖచ్చితంగా ఏదో పన్నాగం వేసి ఇలా చేస్తున్నాడు అని ఎంత చెప్పినా కూడా ఆమె బాధపడుతూ ఉంటుంది. ఆమె బాధను చూసి శివుడికి కూడా చాలా బాధ వేస్తుంది. నాకైతే నువ్వు వెళ్ళడం ఇష్టం లేదు సతీ, సరే నువ్వు యజ్ఞానికి వెళ్ళు, నేనైతే ఆ యజ్ఞానికి రాను, నీకు తోడుగా నా శివగణాలని పంపిస్తాను, అక్కడ మీ తండ్రి అవమానించేలా ఏమి మాట్లాడినా నువ్వు బాధపడకు, అలాగే కోపపడకు అని చెబుతాడు. సరే స్వామి అని సతీదేవి బాగా ముస్తాబయ్యి ఆ యజ్ఞానికి బయలుదేరుతుంది. ఆమె ఎంతో ఆనందంతో రాజ్యం లోపలికి వెళుతుంది. అమ్మో, ఆ యజ్ఞం మామూలుగా ఉండదు. సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క దేవుడు ఆ యజ్ఞానికి వచ్చారు. ప్రతి ఒక్క బ్రాహ్మణుడు అక్కడ ఉన్న శివగణాలతో మీరు చాలా మంది ఉన్నారు కదా, మీరు అందరూ బయటనే ఎదురు చూస్తూ ఉండండి అని సతీదేవి చెప్పి తండ్రి గారిని చూద్దాం అని మహల్ వైపు వెళుతుంది. సతీని దక్షుడు చూడగానే ఆనందంతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను హత్తుకుంటాడు. కళ్ళలో నుండి నీరు కారిపోతూ బాధతో, ఎలా ఉన్నావు తల్లి నువ్వు, నిన్ను చూసి ఎన్నో రోజులవుతోంది, నీకు ఇన్ని రోజులు మీ నాన్న అస్సలు గుర్తుకు రాలేదా, అస్సలు మా అల్లుడు ఎక్కడ, అల్లుడిని ఒక్కసారి కూడా చూడలేదు, నా అల్లుడి కాళ్ళు కడిగి ఆ నీటిని నా తల మీద వేసుకోవాలి. ఇలా మా తండ్రి బాధపడిపోతాడేమో అని సతీదేవి ఆనందంతో నవ్వుతూ తన మనస్సులోనే ఇలా గొప్పగా ఇవన్నీ ఊహించుకుంటూ వెళుతూ ఉంటుంది. కానీ మహల్ బయట ఉన్న దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా ఆమె ముఖంలో ఉన్న సంతోషం మొత్తం అదృశ్యమైపోతుంది. మహల్ ముందు కొంతమంది శివుడి రూపంలో బట్టలు ధరించి ఉంటారు. వారు ఎంతో లావుగా ఉంటారు. శివుడి మెడలో పాముకు బదులు వీరి మెడలో చెప్పుల దండ ఉంటుంది. వారి పక్కన ఇలా రాసి ఉంటుంది, వీరిని ఎవరు అయితే చెప్పుతో కొడతారో వారికి ఒక బంగారు నాణ్యం బహుమతిగా లభిస్తుంది అని రాసి ఉంటుంది. అలా యజ్ఞానికి వచ్చిన ప్రతి ఒక్కరూ శివుడి రూపంలో ఉన్న వీరిని చూసి నవ్వుతూ బంగారు నాణ్యం కోసం చెప్పుతో కొడుతూ ఉంటారు. ఈ దృశ్యాన్ని చూసి సతీదేవి కళ్ళలో నుండి నీరు కారిపోతూ ఉంటాయి. ఆమె ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది. శివుడి రూపంలో ఉన్న ఒక్క అతను సతీదేవికి చెప్పు ఇస్తాడు. కొట్టు తల్లి, నన్ను కొట్టు అని నవ్వుతూ అంటాడు. బాధతో ఉన్న సతీదేవి ఒళ్ళంతా కోపంతో నిండిపోతుంది. ఆ చెప్పును పడవేసి వెంటనే మహల్ లోపలికి వెళుతుంది. ఓ దక్ష ప్రజాపతి, ఓ దక్ష ప్రజాపతి, ఎక్కడున్నావు? ఓ దక్ష ప్రజాపతి, బయటికి రా అని గట్టి గట్టిగా అరుస్తుంది. దక్షుడు నవ్వుతూ నడుచుకుంటూ అక్కడికి వస్తాడు. నన్ను మరియు మీ అల్లుడిని ఈ యజ్ఞానికి పిలవకపోయినా కూడా నేను ఇక్కడికి వచ్చాను. లాంటిది మీరు మీ అల్లుడికి ఇచ్చే మర్యాద ఏంటి? బయట మీరు చేస్తున్న పని ఏంటి? వెంటనే వారిని ఆ పని ఆపమని చెప్పండి అని కోపంతో అరుస్తూ అంటూ దక్షుడు దీనికి నవ్వుకుని, నేను అస్సలు మీకు ఆహ్వానమే ఇవ్వలేదు. అస్సలు నువ్వు ఎవరు? ఆ శివుడిని నేనెందుకు ఇలాంటి మహాయజ్ఞానికి పిలుస్తాను? బయట ఉన్నది నీ మొగుడి నిజ స్వరూపం అని హేళన చేస్తూ ఆమె జుట్టును గట్టిగా పట్టుకుని, నా వల్లే నువ్వు ఈ భూమి మీద పుట్టావు, లాంటిది నువ్వు నన్ను వద్దు అనుకుని ఆ నీచుడైన శివుడి కోసం వెళతావా? అప్పుడే ఏం చూశావు? ఇంకొంతసేపు ఉంటే బయట ఉన్న వారు బట్టలు లేకుండా తిరుగుతుంటే వారిని గొడ్లతో మరియు చెప్పులతో కొడతారు అని హేళన చేస్తూ నవ్వుతారు. అలా అక్కడున్న రాజులు అందరూ సతీదేవిని చూస్తూ నవ్వుతారు. అది విన్న సతీదేవి గుండె పగిలిపోతుంది. ఆమె కళ్ళలో నుండి నీరు కారిపోతాయి అని కాసేపటికి ఆ నీరు కాస్త అగ్ని బిందువులలాగా మారిపోతాయి. ఆమె కంటిలో నుండి అగ్ని జ్వాలలు వస్తూ, ఓ దక్ష ప్రజాపతి, నేను నీ వలనే పుట్టాను అని చెప్పావు కదా, నా భర్తని అవమానించేవాడి కూతురిలాగా నేను ఈ భూమి మీద తిరుగుతూ ఉంటే నన్ను అందరూ దక్షుడు కూతురు సతీదేవి అని పిలుస్తా. ఆ పిలుపు నాకు అస్సలు వద్దు. భర్తని అగౌరవపరిచేవాడి కూతురిలాగా నేను అస్సలు బ్రతకలేను అని ఆమె నమస్కరించి గట్టి గట్టిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని స్మరిస్తూ ఆమె శక్తి మొత్తం ఉపయోగిస్తుంది. మొదటిగా ఆమె కళ్ళ నుండి అగ్ని జ్వాలలు వస్తాయి. ఆ తరువాత ఆమె చేతుల నుండి అగ్ని జ్వాలలు వస్తాయి. ఆ తరువాత ఆమె క్రింది భాగం మొత్తం కాలిపోతుంది. ఆ తరువాత ఆమె శరీరం అంతా అగ్నితో నిండిపోతుంది. ఆమె ముఖం తప్ప మొత్తం శరీరం అంతా అగ్ని జ్వాలలలో కాలుతూ ఉంటుంది. సతీదేవి పైకి చూస్తూ, స్వామి నన్ను క్షమించు, నేను మళ్లీ జన్మించి మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అని చెప్పి ఓం నమ శివాయ అని గట్టిగా అరుస్తుంది. అంతే, ఆమె ముఖం కూడా అగ్నిలో కాలిపోతుంది. అలా సతీదేవి శరీరం అంతా అగ్నిలో కాలిపోతుంది. ఆ దృశ్యాన్ని చూసి దేవతలు అందరూ బాధపడిపోతారు. ఇక్కడ ఉంటే ప్రళయం వస్తుంది అని అక్కడి నుండి వెళ్లిపోతారు. సతీదేవిని చూసి నవ్విన రాజులు అందరూ ఆశ్చర్యపోయి కాలిపోయిన సతిని చూసి భయపడిపోతారు. దక్షుడు అయితే భయంతో వణికిపోతూ నేను ఏమైనా తప్పు చేశానా అని అనుకుని, నేనేం తప్పు చేయలేదు, ఆ శివుడిని వివాహం చేసుకున్న దానికి కర్మ అనుభవించని అని కాలిపోయిన సతీదేవి శరీరాన్ని కాలితో తంతాడు. శివగణాలకి ఏదో తప్పు జరిగింది అని తెలియగానే ప్రతి ఒక్కరూ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు. దక్షుడు కోపంతో ఆ కుక్కల్ని అక్కడే ఆపేయండి అని భటులని పంపిస్తాడు. అలా శివగణాలకి ఆ భటులకి మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది అని దక్షుడు కోపంతో ఆ శివగణాలని ఆయన శక్తులతో ఆపేస్తాడు. ఎవరు వస్తాడో రాని, వాడిని నా చేతులతోనే చంపి ఈ యజ్ఞంలోనే నెయ్యికి బదులుగా వాడి రక్తం అలాగే వాడి తలను వేస్తాను అని అరుస్తూ అంటాడు. ఇదే సమయంలో ప్రశాంతంగా ఉన్న కైలాస పర్వతం అంతా మెల్లగా దద్దరిల్లిపోతూ ఉంటుంది. శివుడు కళ్ళు మూసుకొని తపస్సు చేస్తూ ఉంటాడు. ఏదో తప్పు జరిగింది, సతీకి ఏమో అయ్యింది అని అనుకుని ఆయన కళ్ళు మూసుకొని దక్ష యజ్ఞంలో జరుగుతున్నది అంతా చూస్తాడు. శివుడికి జరిగిన అవమానం అలాగే సతికి జరిగిన అవమానం అంతా ఆయన కళ్ళ ముందు కనపడతాయి. ఆయన శరీరం అంతా దద్దరిల్లిపోతూ ఉంటుంది. ఆయన కళ్ళ నుండి నీళ్లు కారిపోతాయి. ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. అంతే, ఆయన కళ్ళ నుండి అగ్ని జ్వాలలు వస్తాయి. గట్టి గట్టిగా అతి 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 అని బాధతో అరుస్తాడు. ఆయనకి ఏం చేయాలో తెలియట్లేదు. ఇంతవరకు ఆయన ఇంత బాధ ఎప్పుడు అనుభవించి ఉండడు. గట్టి గట్టిగా ఏడుస్తూనే ఉంటాడు. ఆ ఏడుపుకి భూమి మరియు ఈ సృష్టి మొత్తం దద్దరిల్లిపోతూ ఉంటుంది. బ్రహ్మలోకంలో ఉన్న బ్రహ్మదేవుడు శివుడి బాధని చూడలేకపోతాడు. వైకుంఠంలో ఉన్న విష్ణువు తన చెల్లి సతీదేవి చావుని చూసి బాధపడిపోతాడు. శివుడు ఏడుస్తూ ఏడుస్తూ ఆయన జటాజుటాన్ని విప్పేసి ఆయన జటాజుటం నుండి రెండు భాగాలను తెంపుతాడు. ఆ జుట్టుని నేలకు వేసి కొడతాడు. అలా నేలకు కొట్టగానే ఆ జుట్టు నుండి నల్లటి పొగ వస్తూ అగ్ని జ్వాలలు వస్తాయి. ఆ అగ్ని జ్వాలల నుండి ఇద్దరు యోధులు జన్మిస్తారు. ఒకరేమో వీరభద్రుడు, ఇంకొకరేమో భద్రకాళీదేవి. వీరు ఇద్దరు శివుడి కోపము నుండి పుట్టారు. వారు ఇద్దరు ఎంతో కోపంతో ఊగిపోతూ ఉంటారు. శివుడు కోపంతో మీరు ఇద్దరు దక్ష యజ్ఞానికి వెళ్లి దక్షుడిని చంపేసి అక్కడున్న ప్రతి ఒక్కరిని నరికేయండి. మీకు అడ్డుగా ఏ దేవుడైనా వస్తే ప్రతి ఒక్క దేవుడిని మట్టిలో కలిపే. ఈ రోజు ఏ దేవుడైనా మాకు అడ్డుపడితే వారి చావు ఖాయం అని దేవుళ్ళందరినీ ముందే హెచ్చరిస్తారు. అలా వీరభద్రుడు అలాగే భద్రకాళి దక్షుడి రాజ్యానికి వెళతారు. అక్కడున్న రాజులు అలాగే బ్రాహ్మణులు అందరూ శివుడు ఇప్పుడు ఏం చేస్తాడో అని భయపడుతూ యజ్ఞాలు చేస్తూ ఉంటారు. దక్షుడు మాత్రం కోట్లలో భటులను సరిచేస్తూ కోట బయటే ఎవరు వస్తారో రాని అని ఎదురు చూస్తూ ఉంటాడు. దూరం నుండి వీరభద్రుడు మరియు భద్రకాళి రెండు పెద్ద పెద్ద ఖడ్గాలను పట్టుకుని నడుచుకుంటూ వస్తూ ఉంటారు. దక్షుడు వారి ఇద్దరిని చూసి నవ్వుతూ ఆ శివుడు రావడానికి భయపడి ఈ రెండు కుక్కల్ని పంపాడు చూడండి అని హేళన చేస్తాడు. ఇరవై మంది భటులను వారి ఇద్దరిని చంపి వాళ్ళ తలలు తీసుకుని రండి అని పంపిస్తాడు. దక్షుడు ఆ మాట చెప్పి వెనక్కి తిరిగి చూసే లోపే ఆ ఇరవై మంది భటుల తలలు దొర్లుకుంటూ దక్షుడి కాళ్ళ దగ్గరికి వస్తాయి. వీరభద్రుడు తన చేతులు నేల మీద పెట్టి బం బం బోలేనాదా అని గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా పాతాళలోకం నుండి కోట్ల రాక్షసులు, పిశాచులు, భూత ప్రేతాత్మలు మరియు నాగులు భూమిని చీల్చుకుని వస్తారు. ఆ కోట్ల రాక్షసుల మధ్య వీరభద్రుడు మరియు భద్రకాళి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అలాగే శివగణాలకి మరియు దక్షుడి భటుల మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది. వీరభద్రుడు రెండు చేతులతో రెండు పెద్ద పెద్ద ఖడ్గాలని పట్టుకుని సరి వేగంగా పరిగెత్తుకుంటూ వెళుతూ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కడి తలలని నరికేస్తూ ఉంటాడు. అలాగే అక్కడున్న ప్రతి ఒక్క రాజు తలలని నరుకుతూ ఉండగా భద్రకాళి ఆ తలల్ని తీసుకుని వెళ్లి దక్షుడి యాగంలో వేస్తూ ఉంటుంది. ఇది చూసిన దక్షుడు భయపడి వణికిపోతూ అక్కడి నుండి పారిపోవాలి అని పారిపోతూ ఉండగా భద్రకాళి అతన్ని అడ్డుకొని, ఈ చేతులతోనే కదా సతీ అమ్మ జుట్టుని పట్టుకున్నావు అని ఆ రెండు చేతులని ఒక్కసారిగా నరికేస్తూ, ఈ రెండు కాళ్ళతోనే కదరా కాలిపోయిన సతీ అమ్మ శరీరాన్ని తన్నావు అని ఆ రెండు కాళ్ళని ఒక్కసారిగా నరికేస్తుంది. దక్షుడు ఏడుస్తూ, దయచేసి నన్ను వదిలే వదిలే తండ్రి బ్రహ్మదేవా, నన్ను కాపాడు అని వేడుకుంటాడు. అప్పుడు అక్కడికి వీరభద్రుడు వచ్చి భద్రకాళిని ఆపి కాళ్ళు చేతులు లేని దక్షుడి తల జుట్టుని పట్టుకుని, ఏం బ్రహ్మదేవా, నీకు ఇక్కడికి వచ్చి ఈ నీచుడిని కాపాడే అంత ధైర్యం ఉందా? నువ్వు ఇక్కడికి వస్తే నీ మరణం కూడా తథ్యం అని గట్టిగా అరుస్తూ, ఈ నోటితోనే కదరా నువ్వు సతీదేవిని మరియు శివుడిని నోటికి వచ్చినట్టు తిట్టావు అని గట్టి గట్టిగా అరుస్తూ దక్షుడి తలని వేరు చేస్తాడు. ఆ తలని భద్రకాళి తీసుకుని వెళ్లి ఆ యాగంలోనే వేస్తుంది. అలా రక్తపాతముతో దక్ష యాగం ముగుస్తుంది. శివుడు దక్షుడి రాజ్యానికి వస్తాడు. కోట్ల శవాల మధ్య తన భార్యను వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ నా భార్య, ఎక్కడ నా సతి అని ఏడుస్తూ వెతుకుతూ ఉంటాడు. అలా చివరికి అగ్నిలో ఇంకా కాలుతూ ఉన్న సతీదేవి శరీరం దగ్గరికి శివుడు వెళతాడు. దూరం నుండి సతీదేవిని చూడగానే బాధ తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వచ్చి మోకాళ్ల మీద పడిపోయి కాలుతూ ఉన్న సతీదేవి శరీరాన్ని పట్టుకుంటాడు. ఆమె శరీరాన్ని చూస్తూ గట్టి గట్టిగా బోరున ఏడుస్తాడు. దేవి దయచేసి లెగు, దేవి దయచేసి లెగు, లెగు దేవి అని ఏడుస్తూ బ్రతిమాలుకుంటాడు. నాకు ఏమైనా అయితే ఏడుస్తావా అని అడిగావు కదా సతీ, ఒకసారి లేచి నా బాధని చూడు అని ఏడుస్తాడు. శివుడు తలుచుకుంటే అప్పుడే సతీదేవికి మళ్లీ ప్రాణం పోయగలడు. కానీ సతీదేవికి ఈ శరీరంలో ఉండడం నచ్చదు. అందుకే ఆమె కోరికను గౌరవించి ఆమెను మళ్లీ బ్రతికించడు. శివుడు మెల్లగా సతీదేవిని ఆయన రెండు చేతులతో పట్టుకుని లెగుస్తాడు. ఏడుస్తూ మెల్లగా నడుచుకుంటూ దక్షుడి రాజ్యం నుండి బయటికి వస్తాడు. శివుడు నడవడం ఆపకుండా ఏడుస్తూ నడుస్తూనే ఉంటాడు. అలా శివుడు ప్రపంచం మొత్తం ఎన్నో సార్లు సతీదేవి శరీరాన్ని మోస్తూ అలా బాధతో ప్రపంచమంతా తిరుగుతూనే ఉంటాడు. శివుడు బాధతో పరిగెత్తడం మొదలు పెడతాడు. ఆయన గట్టిగా పరిగెత్తుతూ ఉంటే భూమి మొత్తం దద్దరిల్లిపోతూ ఉంటుంది. ఇదంతా విష్ణువు గమనిస్తూ ఉంటాడు. విష్ణువుకి శివుడి బాధ అర్థమవుతుంది. కానీ శివుడు ఇలా పరిగెత్తుతూ ఉంటే భూమి మొత్తం నాశనం అయిపోతుంది అని బాధతో విష్ణువు సుదర్శన చక్రాన్ని వదులుతాడు. ఆ సుదర్శన చక్రం నేరుగా వచ్చి శివుడి చేతుల్లో ఉన్న సతీదేవి శరీరం మీద పడుతుంది. ఆ సుదర్శన చక్రం సతీదేవి మీద పడగానే ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. అలా సతీదేవి శరీరం యాభై ఒక్క భాగాలుగా భూమి మీద పడతాయి. ఈ యాభై ఒక్క స్థలాలే ఇప్పుడు ఉన్న శక్తి పీఠాలు. ఈ యాభై ఒక్క శక్తి పీఠాలు సతీదేవి శరీర భాగాలు. ఈ యాభై ఒక్క శక్తి పీఠాలు ఏవి అంటే, మొదటి శక్తిపీఠం కాళీఘాట్. ఇది కలకత్తాలో పశ్చిమ బెంగాల్లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి పాదపు వేళ్లు పడడం వలన ఏర్పడింది. రెండవ శక్తిపీఠం కామాఖ్య. ఇది గువాహాటిలో అస్సాం రాష్ట్రంలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి యోని భాగం పడడం వలన ఏర్పడింది. మూడవ శక్తిపీఠం జ్వాలాముఖి. ఇది ఆంగ్రాలో హిమాచల్ ప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నాలుక పడడం వలన ఏర్పడింది. నాలుగవ శక్తిపీఠం వైష్ణోదేవి. ఇది కాట్రాలో జమ్మూ కాశ్మీర్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి భుజం పడడం వలన ఏర్పడింది. ఐదవ శక్తిపీఠం హింగ్లా. ఇది బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి తల భాగం బ్రహ్మ రంధ్రం పడడం వలన ఏర్పడింది. ఆరవ శక్తిపీఠం సుచిత్రం. ఇది కన్యాకుమారిలో తమిళనాడులో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి పై దంతాలు పడడం వలన ఏర్పడింది. ఏడవ శక్తిపీఠం శ్రీశైలం భ్రమరాంబాదేవి. ఇది నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి మెడ భాగం పడడం వలన ఏర్పడింది. ఎనిమిదవ శక్తిపీఠం కోల్హాపూర్ మహాలక్ష్మి. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కళ్ళు పడడం వలన ఏర్పడింది. తొమ్మిదవ శక్తిపీఠం హర్సిద్ధిదేవి. ఇది ఉజ్జయినిలో మధ్యప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి మోచేయి పడడం వలన ఏర్పడింది. పదవ శక్తిపీఠం ప్రయాగ్. ఇది ప్రయాగ్రాజ్ లో ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి వేళ్లు పడడం వలన ఏర్పడింది. పదకొండవ శక్తిపీఠం విశాలాక్షిదేవి. ఇది వారణాసిలో ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కర్ణాభరణాలు పడడం వలన ఏర్పడింది. పన్నెండవ శక్తిపీఠం మంగళగౌరి. ఇది గయాలో బీహార్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి వక్షోజాలు పడడం వలన ఏర్పడింది. పదమూడవ శక్తిపీఠం మిథిల. ఇది జనకపురి నేపాల్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి ఎడమ భుజం పడడం వలన ఏర్పడింది. పద్నాలుగవ శక్తిపీఠం అంబాజీ. ఇది గుజరాత్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి హృదయం పడడం వలన ఏర్పడింది. పదిహేనవ శక్తిపీఠం అమర్నాథ్. ఇది జమ్మూ కాశ్మీర్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కంఠం పడడం వలన ఏర్పడింది. పదహారవ శక్తిపీఠం నైనాదేవి. ఇది హిమాచల్ ప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కళ్ళు పడడం వలన ఏర్పడింది. పదిహేడవ శక్తిపీఠం చట్టేశ్వరి. ఇది చిట్టిగాంగ్ బంగ్లాదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి చెవి పడడం వలన ఏర్పడింది. పద్దెనిమిదవ శక్తిపీఠం మహిష్మతి. ఇది మధ్యప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నాభి పడడం వలన ఏర్పడింది. పంతొమ్మిదవ శక్తిపీఠం సోనాదేశ. ఇది ఒడిశాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నడుము పడడం వలన ఏర్పడింది. ఇరవైవ శక్తిపీఠం రత్నగిరి. ఇది ఒడిశాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి భుజభాగం పడడం వలన ఏర్పడింది. ఇరవైవ శక్తిపీఠం రత్నగిరి. ఇది ఒడిశాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి భుజభాగం పడడం వలన ఏర్పడింది. ఇరవై ఒకటవ శక్తిపీఠం మణికర్ణిక. ఇది వారణాసిలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి చెవి కుండలం పడడం వలన ఏర్పడింది. ఇరవై రెండవ శక్తిపీఠం వింధ్యావాసిని. ఇది మీర్జాపూర్ ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నితంబ భాగం పడడం వలన ఏర్పడింది. ఇరవై మూడవ శక్తిపీఠం భైరవ పర్వతం, ఇది మధ్యప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కడుపు భాగం పడడం వలన ఏర్పడింది. ఇరవై నాలుగవ శక్తిపీఠం కామాక్షిదేవి, ఇది కాంచీపురం తమిళనాడులో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నాభి భాగం పడడం వలన ఏర్పడింది. ఇరవై ఐదవ శక్తిపీఠం కురుక్షేత్రం, ఇది హర్యానాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి పాదాలు పడడం వలన ఏర్పడింది. ఇరవై ఆరవ శక్తిపీఠం హాండి, ఇది శ్రీలంకలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి పాదపు గాజులు పడడం వలన ఏర్పడింది. ఇరవై ఏడవ శక్తిపీఠం శంకరీదేవి, ఇది పాకిస్తాన్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి తల భాగం పడడం వలన ఏర్పడింది. ఇరవై ఎనిమిదవ శక్తిపీఠం యుగాధ్య, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి మోకాళ్ళు పడడం వలన ఏర్పడింది. ఇరవై తొమ్మిదవ శక్తిపీఠం సరస్వతీదేవి, ఇది కాశ్మీర్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నాలుక పడడం వలన ఏర్పడింది. ముప్పైవ శక్తిపీఠం మందిర, ఇది నేపాల్లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి పాదాల భాగాలు పడడం వలన ఏర్పడింది. ముప్పై ఒకటవ శక్తిపీఠం చంద్రనాథ్, ఇది బంగ్లాదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి భుజం పడడం వలన ఏర్పడింది. ముప్పై రెండవ శక్తిపీఠం రామగిరి, ఇది మధ్యప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి వక్షస్థలం పడడం వలన ఏర్పడింది. ముప్పై మూడవ శక్తిపీఠం మధుకేశ్వరి, ఇది బీహార్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి ఎడమ చెవి పడడం వలన ఏర్పడింది. ముప్పై నాలుగవ శక్తిపీఠం కృష్ణాదేవి, ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి చేతులు పడడం వలన ఏర్పడింది. ముప్పై ఐదవ శక్తిపీఠం భద్రకాళి, ఇది హర్యానాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి మోకాలి భాగం పడడం వలన ఏర్పడింది. ముప్పై ఆరవ శక్తిపీఠం దేవఘడ్, ఇది రాజస్థాన్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి వెన్నుముక పడడం వలన ఏర్పడింది. ముప్పై ఏడవ శక్తిపీఠం విరాట క్షేత్రం, ఇది ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి తొడ భాగం పడడం వలన ఏర్పడింది. ముప్పై ఎనిమిదవ శక్తిపీఠం మణివేదిక, ఇది నేపాల్లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి పాద భాగం పడడం వలన ఏర్పడింది. ముప్పై తొమ్మిదవ శక్తిపీఠం ప్రభాస క్షేత్రం, ఇది గుజరాత్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కడుపు భాగం పడడం వలన ఏర్పడింది. నలభైవ శక్తిపీఠం త్రిపర్వతం, ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి తల వెనుక భాగం పడడం వలన ఏర్పడింది. నలభై ఒకటవ శక్తిపీఠం కలంజర్, ఇది ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి నడుము భాగం పడడం వలన ఏర్పడింది. నలభై రెండవ శక్తిపీఠం కామరూపం, ఇది అస్సాంలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి యోని భాగం పడడం వలన ఏర్పడింది. నలభై మూడవ శక్తిపీఠం విభాసరపురి, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి ఎడమ కాలు పడడం వలన ఏర్పడింది. నలభై నాలుగవ శక్తిపీఠం భీమేశ్వర్, ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి హృదయం పడడం వలన ఏర్పడింది. నలభై ఐదవ శక్తిపీఠం శ్రీశైల క్షేత్రం, ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి మెడ భాగం పడడం వలన ఏర్పడింది. నలభై ఆరవ శక్తిపీఠం ఉదయగిరి, ఇది ఓడిశాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి చెయ్యి భాగం పడడం వలన ఏర్పడింది. నలభై ఏడవ శక్తిపీఠం హరిపురం, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కుడి కాలు భాగం పడడం వలన ఏర్పడింది. నలభై ఎనిమిదవ శక్తిపీఠం శ్రీహర్షపురి, ఇది ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి ముఖ భాగం పడడం వలన ఏర్పడింది. నలభై తొమ్మిదవ శక్తిపీఠం కేదార క్షేత్రం. ఇది ఉత్తరాఖండ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి వెన్ను భాగం పడడం వలన ఏర్పడింది. యాభైవ శక్తిపీఠం సుభద్రా క్షేత్రం. ఇది ఒడిశాలో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి కడుపు భాగం పడడం వలన ఏర్పడింది. యాభై ఒకటవ శక్తిపీఠం దేవీకోట. ఇది బంగ్లాదేశ్ లో ఉంది. ఈ శక్తిపీఠం సతీదేవి పాదపు మడిమ పడడం వలన ఏర్పడింది. ఇలా ఎప్పుడైతే శివుడి చేతిలో ఉన్న సతీదేవి శరీరం ముక్కలు ముక్కలుగా భూమి మీద పడతాయో శివుడికి పట్టరాని కోపం వస్తుంది. విష్ణువు వైపు కోపంతో చూస్తూ, ఓ విష్ణు, అసలు ఏం చేశావు నువ్వు? నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా? నీ చెల్లెల లాంటి సతీదేవిని నువ్వు ముక్కలు ముక్కలు చేస్తావా? నేను ఇంత బాధలో ఉన్నాను అని తెలిసి కూడా ఇలాంటి పని ఎందుకు చేశావు? నీకు భార్య ఉంటే తెలిసేది, భార్య దూరమైతే ఆ బాధ ఏంటో అని కోపంతో నువ్వు భూమి మీద జన్మించినప్పుడు నీకు నీ భార్య దూరమయ్యి నువ్వు కూడా నేను అనుభవించే బాధ నీవు కూడా అనుభవిస్తావు అని విష్ణువుడు కోపంతో శపిస్తాడు. విష్ణువు శివుడి కోపాన్ని అర్థం చేసుకుని నమస్కరించి ఆ శాపాన్ని స్వీకరిస్తాడు. అలా విష్ణువు భూమి మీద రాముడిలాగా జన్మించినప్పుడు శివుడు అనుభవించిన బాధని రాముడు కూడా అనుభవిస్తాడు. విష్ణువు శివుడి చేతులు పట్టుకుని ఆయన కోపాన్ని శాంతిపరుస్తాడు. శివుడు శాంతించి విష్ణువుతో నన్ను క్షమించు అని మెల్లగా కైలాస పర్వతానికి నడుచుకుంటూ వెళతాడు. ఒక గృహలో కూర్చొని సతీదేవి మళ్లీ జన్మిస్తుంది అని చెప్పింది కదా అని ఆమె కోసం తపస్సు చేస్తూ ఉంటాడు. దీని తరువాత ఏం జరిగింది? సతీదేవి మళ్లీ జన్మించి శివుడిని వివాహం చేసుకుందా? అసలు పార్వతీదేవి ఎవరు? శివుడు సతీదేవి కోసం విష్ణువు కుమారుడిని ఎందుకు భస్మం చేశాడు? శివరాత్రి పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఈ అన్ని ప్రశ్నలకి సమాధానం శివరాత్రి రోజు మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్లో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క శివ పార్వతుల భక్తులు ఆ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ శివ పార్వతుల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చెప్పండి, హర హర మహదేవ శంభో శంకర.